నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. దక్షిణ భారతదేశంలో పోరాట పురిటిగడ్డ ఓయూ ఆర్ట్స్ కాలేజీ నూతన యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్గా నియమితులైన ప్రొఫెసర్ చింతకింది కాసిం. ఘట్కేసర్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ గణపూర్ పక్కీటక్కి గ్రామంలో కొద్ది రోజులుగా హెచ్ఎండిఏకి సంబంధించిన వాటర్ పైప్ లీకేజీ అవటంతో విషయం తెలుసుకొని మరమ్మతులు, అదే విధంగా రానున్న రోజుల్లో ప్రతి వార్డు, ప్రతి వాడ అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని అత్వెల్లి దాటిన తర్వాత మేడ్చల్ నిజామాబాద్ దారిలో రేకుల బావి చౌరస్తా నుంచి భారత్ పెట్రోల్ బంకు వరకు 44వ జాతీయ రహదారిపై చెల్లా చెదురుగా పడి ఉన్న సమగ్ర కుటుంబ సర్వే పత్రాలు, ప్రైవేటు సమాచారం రోడ్డు పాలైందని ఆందోళనలో జనం. పేదలకు వరం సీఎం రిలీఫ్ ఫండ్ బొంతు శ్రీదేవి యాదవ్. విద్యా మారుతి కాలనీకి చెందిన కనకదుర్గకు నిన్న 40,000 రూపాయల చెక్కు కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన కనకదుర్గ కుటుంబం. నిర్మల్ జిల్లా ఖానాపూర్ అడవుల్లో పెద్ద పులి సంచారం, భయాందోళనలో స్థానిక ప్రజలు. అటవీ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, పులిని బంధించి అడవుల్లో వదలాలని కోరారు. జగిత్యాల జిల్లా ముగ్గురు సైబర్ క్రిమినల్స్, పంజాబ్ కు చెందిన సుమేష్ కుమార్, హిమాచల్ ప్రదేశ్ కు చెందిన రాజీవ్ సింగ్, జితేందర్ కుమార్ అనే ముగ్గురు మరో ఇద్దరితో కలిసి సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. 2 నెలల క్రితం బీరు మెట్పల్లికి చెందిన ఓ ప్రముఖ వైద్యుడి ఖాతా నుండి వీరు 69 లక్షలు కాజేశారు. అరెస్టు చేసిన మెట్పల్లి పోలీసులు. ప్రభుత్వ దవాఖానాలో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఉద్యోగాలు ఖాళీలు 1284. నవంబర్ 10న సిబిటి పరీక్ష నిర్వహణ. అమెరికాలో ప్రవాస భారతీయుల హవా అన్ని రంగాల్లో కనపరుస్తున్నారు. తాజాగా నల్గొండ జిల్లా చండూరు మండలం కేంద్రానికి చెందిన భారతీయురాలు భావన్ల రిషితకు మిస్ ఫిలాంథ్రపీ యూనివర్స్ 24-25 సంవత్సరం ఈ నెల 11న వాషింగ్టన్లో జరిగిన అందాల పోటీల్లో పాల్గొని నిన్న అవార్డు అందుకున్నట్లు ఆమె తండ్రి మాణిక్యం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం మరో శుభవార్త అందించింది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్టీపీసీ గ్రీన్ రాష్ట్రంలో హైడ్రోజన్ ప్రాజెక్టు కోసం 85,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనున్నట్లు వెల్లడించింది. భారత్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య నాలుగు మ్యాచ్ల టీ20 సిరీస్ చాలా ఉత్తేజకరమైన మలుపు తీసుకుంది. మూడో మ్యాచ్లో విజయం సాధించి సిరీస్ టీమిండియా 2-1 ఆధిక్యంలో నిలిచింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల వేళ ఉద్ధవ్ తీవ్ర విమర్శలు చేసిన నేపథ్యంలో అధికారులు విస్తృతంగా తనిఖీలలో భాగంగా అమిత్ షా హెలికాప్టర్లో తనిఖీలు చేపట్టడం ప్రాధాన్యత సంతరించుకుంది. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి ముగింపు పలకడంపై తమ ప్రభుత్వం దృష్టి సారిస్తుందని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ అన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.